హాయ్, హలో, అందరికీ నమస్కారం. నేను మీ Dasari Kavitha. Welcome to Dasari Kavitha YouTube channel. Dasari Kavitha stories రెండు ఛానల్ ఉన్నాయి, రెండు ఛానల్ ఫాలో అవ్వండి. ముఖ్యంగా దీంట్లో అయితే పొలిటికల్ వీడియోలు వస్తుంటాయి దాసరి కవితలో అయితే. సో దాసరి కవిత స్టోరీస్లో అయితే అన్ని ఆల్మోస్ట్ నా రియల్ లైఫ్ స్టోరీ అన్నీ వస్తుంటాయి. సో ఈరోజు ఏంది వెయిట్లా ఏదో తీసుకో, పేపర్స్ తీసుకోవచ్చింది అనుకుంటున్నారా? ఈ వీడియో అయితే పూర్తిగా చూడండి, చాలా ఇంట్రెస్టింగ్ వీడియో, చాలా ముఖ్యమైన వీడియో. ఈ వీడియో నేను చెప్పబోయేది, ఇప్పుడు నేను ఫర్దర్ నా లా కంప్లీట్ అయినప్పుడు నేను ఖచ్చితంగా అన్ని cases, all types of cases నేను ప్రాక్టీస్ చేయాలి కదా. అట్లనే ఇది ఒక కేస్, అంటే ఇది ఒక షీట్ అన్నమాట. ఇది కూడా ఒక కేసు, ఇది ఒక కూడా ఒక ప్రాక్టీస్ లాంటిది. ఈ కట్ట ఏందబ్బా అంటారా, చెప్తా. ఈ స్టోరీ ఏంటంటే ఇది ఒక ప్రైవేట్ కంప్లైంట్ సంబంధించిన కట్ట అన్నమాట. చాలా మందికి తెలుసు కదా, నేను ధర్మవరంలో డిఎస్పి పైన నేను కేసు పెట్టడం జరిగిన విషయం అందరికీ తెలిసిందిగా. ఇదంతా నేను డిఎస్పి, ధర్మవరం డిఎస్పి శ్రీనివాసులు, ధర్మవరం అప్పట్లో నేను డిఎస్పి పైన నేను కేసు వేసిన కదా. ఈ దీంట్లో ఉండేది ఈ కట్ట మొత్తం, దీంట్లో ఎవిడెన్స్ అంటే దానికి సంబంధించిన ఎవిడెన్స్ టోటల్ నాకేం జరిగింది ఎలక్షన్ టైంలో మొత్తం అనేది కట్టలో ఉందన్నమాట. సో ఇంత వచ్చింది కట్ట అనేది ఈ ఎవిడెన్స్ అన్ని. ఇది వచ్చేసి దీనిపైన నలుగురి మీద కేసు పెట్టడం జరిగింది, మీకు అందరికీ తెలిసిన విషయం కదా. ASI, SI, DSP కేసులు పెట్టిన వాళ్ళు అఫ్కోర్స్ వస్తారు, ఇది అందరికి తెలిసిన విషయమే కదా. ఆల్రెడీ చెప్పినా కదా కేసు వేసినా మళ్ళీ ఏం సో చెప్తున్నా అనుకోండి, సో చెప్పలేదు ఆగండి. సో ఇదేంటంటే అసలు నా లైఫ్ టైం, నా లైఫ్లో నేను ఎప్పుడూ అనుకోలేదు ఇట్లా ప్రైవేట్ కంప్లైంట్లు వేస్తాను అని. ప్రైవేట్ కంప్లైంట్ పార్టీ ఇప్పుడు నా శత్రువులు అందరూ మీకు తెలిసింది కదా, నా శత్రువులు అందరూ మీకు తెలిసిన విషయమే కదా. ఇప్పుడు దీంట్లో కొత్తగా ఒక వ్యక్తి చేరుతున్నాడు అనమాట. ఈ కేసులోకి ఒక కొత్త వ్యక్తిని చేరుస్తున్నా. దీంట్లో ఎంతమంది ఉన్నారంటే, సో దీనికి సంబంధించినది ఏంటంటే దీంట్లో కొత్త వ్యక్తిని నేను చేరుస్తున్నా. కొత్త వ్యక్తి ఎవరంటే, సో కొత్త వ్యక్తి తెలియదు మీ అందరికీ, ఆ కొత్త వ్యక్తి ఎవరో చెప్పబోతున్నా, దానికి సంబంధించిన ఇది. సో ఇప్పుడు నేను కొత్త వ్యక్తిని ఎవరు చేస్తా, ఈ ప్రైవేట్ కంప్లైంట్లో కొత్త వ్యక్తిని ఎవరిని చేరుస్తున్నా అంటే ధర్మవరం సంబంధించిన జడ్జి గారు, సో తెలంగాణ జడ్జి గారు అనమాట. సో తెలంగాణ జడ్జి గారు కొత్తగా వచ్చారు మన ధర్మవరంకి. సో ఈ కేసు కట్ట ఇది నేను ఇచ్చినది నవంబర్లో ఇస్తే దీన్ని రిటర్న్ ఇచ్చారనమాట, రిజెక్ట్ చేసినారనమాట. అది ఎప్పుడంటే రీసెంట్గా చేసినారు, లాస్ట్ వీక్, లాస్ట్ 10 రోజుల కిందట అట్లా. రిజెక్ట్ ఎందుకు చేసినారంటే, రిజెక్ట్ ఎప్పుడు చేసినారంటే 24/3/2025 అంటే లాస్ట్ మార్చ్లో దీన్ని రిజెక్ట్ రాశారనమాట. దీంట్లో ఏం రాసినారంటే, దీన్ని ఒక కేసు దృష్టిలో పెట్టుకొని, అంటే మామూలుగా ఇట్లా సపోజ్ నేను example, Dasari Kavitha versus State of Andhra Pradesh ఉంటుంది కదా, గతంలో ఎవరో అప్పుడు హైకోర్టుకి పోయినప్పుడు ఏదో సంథింగ్, అప్పుడు వేరే మహారాష్ట్ర సంబంధించిన వ్యక్తి ఇలా ప్రైవేట్ కంప్లైంట్ వేసినప్పుడు పోయినారంట. సో ఆ ప్రైవేట్ కంప్లైంట్ బేస్ చేసుకొని మేము ఈ కేసును కట్టలేము, డిఎస్పీ పైన కట్టలేము అన్నట్టు రిటర్న్ చేశారనమాట. ఆయన రిటర్న్ చేశారు. ఇప్పుడు న్యాయం అనేది పోరాటం అనేది జరుగుతుంది. న్యాయం కోసం నేను పోరాడుతున్నాను. సో న్యాయంగా నష్టపోయిన నేను కష్టపడుతున్నా, అంటే న్యాయం కోసం. ముద్దాయిలు తప్పించుకొని తిరుగుతున్నారు అనమాట. అట్లా అయినా ఏం పర్వాలేదు. ఒక్క జడ్జి ఒక్క కోర్టులో, సెషన్ కోర్టులో రిజెక్ట్ చేసినంత మాత్రాన కేసు క్లోజ్ అయినట్లు కాదు. నెక్స్ట్ డిస్ట్రిక్ట్ కోర్టు ఉంది, అంటే జిల్లా కోర్టు ఉంది. జిల్లా కోర్టులో కూడా మనకి న్యాయం జరగకపోతే హైకోర్టు ఉంది. హైకోర్టులో మనకి న్యాయం జరగకపోతే సుప్రీం కోర్టు ఉంది. సుప్రీం కోర్టులో జరగకపోతే బయట రాష్ట్రాల్లో మనం వేయచ్చు. అక్కడ ఢిల్లీ high court, Delhi supreme court వరకు మనం పోవచ్చు. అంతే పోవడానికి డబ్బులు ఉండాలి కదా అనే క్వశ్చన్ మీకు రావచ్చు. సో చాలా మంది తెలియని విషయం ఏంటంటే డబ్బులే ఉండాల్సిన అవసరం లేదు, మనం వెళ్ళొచ్చు, కేసులు వేయచ్చు. డబ్బులు లేకోకుండా ఫ్రీ లాయర్లతో కూడా వేసే అవకాశం ఉంది. మీకు చాలా మంది తెలియదు. ఇప్పుడు కొత్త వ్యక్తిని ఎవరిని చేరుస్తున్నారంటే ఈ కట్టలోకి కొత్తగా నేను యాడ్ చేస్తున్నది ఎవరినంటే ధర్మవరం జడ్జి. ధర్మవరం జడ్జి గారు ఇచ్చిన రిటర్న్ చేసిన పాయింట్స్ నాకు నచ్చలేదు. అందుకనే ఈ కేసుని నేను జిల్లా కోర్టులో అప్పీల్ చేస్తున్నా. అంటే ఈ దీనిపైన మళ్ళీ కేసు కట్టండి, ఈయన నాకు న్యాయం చేయలేదు, మీరన్నా న్యాయం చేయండి అని నేను మొత్తం ఈ కట్టని నేను జిల్లా కోర్టు జడ్జి గారి దగ్గరికి తీసుకెళ్ళబోతున్నా. సో అంటే ఈ ప్రైవేట్ కంప్లైంట్ని దీంట్లో కొత్తగా జడ్జి గారిని చేర్చి జడ్జి గారు ఇచ్చిన దానిపైన అప్పీల్ చేస్తాను. అంటే ఈ స్టేట్మెంట్ని నేను అప్పీల్ చేస్తాను అనమాట. అప్పీల్ అంటే మనం పై స్థాయికి వెళ్ళడం అనమాట. అప్పీల్ అంటే ఇంకొకటి ఏంటంటే దీంట్లో ఎంతమంది తెలుసా, దీంట్లో ఏమేమి ఎవిడెన్స్ ఉన్నాయో చెప్తా మీకు. రీసెంట్గా మీరు చాలా మంది తెలియదు కదా. సో దీంట్లో ఎంతమంది ఉన్నారంటే ఒక జిల్లా కలెక్టర్, పుట్టపర్తి జిల్లా కలెక్టర్, నేను అప్పట్లో నేను ఇచ్చిన అర్జీలో అక్నాలజ్మెంట్ ఉంటుంది కదా, పుట్టపర్తి కలెక్టర్ ఉన్నాడు, పుట్టపర్తి ఎస్పీ ఉన్నారు, పుట్టపర్తి పాత ఎస్పీ ఉన్నారు, కొత్త ఎస్పీ, రిజిస్టర్ పోస్ట్ చేసిన అన్ని ఎవిడెన్స్ ఉన్నాయి. ఆల్రెడీ పాత నేను కంప్లైంట్ చేసినది పాత ఎలక్షన్ టైంలో ఉన్న డిఎస్పీ పైన అనమాట, ఆయన ఉన్నాడు మెయిన్ దీంట్లో. తర్వాత కొత్త డిఎస్పీ గాని ఉన్నాడు, అంటే లీగల్ నోటీస్ ఇచ్చారనమాట, కేసు ఫైల్ చేయండి అని లీగల్ నోటీస్ కూడా ఇచ్చారు. కలెక్టర్, ఎస్పీ, డిఎస్పీ, పాత ఎస్పీ, పాత కలెక్టర్, వీళ్ళంతా కాకుండా కొత్తగా మన ధర్మవరం కోర్టు జడ్జి గారు దీంట్లో యాడ్ అయ్యారనమాట. అంటే ఈయన ఇచ్చిన దానిపైన నేను అప్పీల్ వెళ్తున్నా జిల్లా కోర్టులో. జిల్లా కోర్టులో ఈ కేసు మళ్ళీ వేయడం జరుగుతుంది. చూద్దాం జిల్లా కోర్టులో కూడా కేసు ఫైల్ అవుతుందా, మనం ముందు ముందుకి అవుతుందా కాదా అనేది మనకి జిల్లా కోర్టు నిర్ణయిస్తుంది. కాబట్టి ఒకవేళ అక్కడ కుదరకపోయినా నేను నెక్స్ట్ మళ్ళీ హైకోర్టుగానే వెళ్తా. నేను నా జీవితంలో ఇద్దరే ఇద్దరు శత్రువులు, ఇద్దరు ఇద్దరి మీద నేను సుప్రీంకోర్టుకైనా హైకోర్టుకైనా వెళ్తా. ఎవరంటే మిగతా వాళ్ళందరినీ వదిలేసిన రాఘవేంద్రని, తర్వాత ధర్మవరం మాజీ డిఎస్పిని, అంటే గత డిఎస్పిని, పాత ఎలక్షన్ టైంలో డిఎస్పి గారిని, వీళ్ళిద్దరిని నేను నా జీవితంలో మర్చిపోను. వీళ్ళు నాకు చిరకాల శత్రువులు అనమాట. మధ్యలో గొడవ పడిన వాళ్ళైనా, తిట్టుకునే వాళ్ళైనా, మధ్యలో వేరే వాళ్ళని ఎంకరేజ్ చేసి వచ్చిన వాళ్ళు, వీళ్ళందరినీ వదిలేసిన నేను వాళ్ళిద్దరు మాత్రం వదలను. ఎందుకంటే వాళ్ళు నాకు చిరకాల శత్రువులు అనమాట. అంటే Dasari kavitha నష్టపోయినదంటే ఇద్దరి వల్ల. ఒకటి ధర్మవరం డిఎస్పి, పాత డిఎస్పి వల్ల, రెండు రాఘవేంద్ర వల్ల. వీళ్ళిద్దరు ఎట్లా అంటే రాఘవేంద్ర వల్ల జీవితం కోల్పోయినా, తర్వాత ఈ డిఎస్పి వల్ల ఏమైనా అంటే కుటుంబాన్ని కోల్పోయేదాన్ని. ఆ టైంలో మా వాళ్ళు సూసైడ్ చేసుకునే వాళ్ళు అనమాట. నేను ధైర్యం చెప్పకపోతే సూసైడ్ చేసుకోపోయింటే మా వాళ్ళ పరిస్థితి ఏంటి? నేను ఒక కుటుంబాన్ని అంటే నేను పునర్జన్మ ఎత్తినట్లు ఫస్ట్ నా జీవితాన్ని కోల్పోయిన రాఘవేంద్రతో కుటుంబాన్ని ఈ డిఎస్పి వల్ల కోల్పోవాల్సి వచ్చేదన్నమాట. అట్లా వీళ్ళిద్దరూ నాకు చిరకాల శత్రువులు అనమాట. వీళ్ళిద్దరి కోసం, వీళ్ళిద్దరి మీద గెలవడానికి, వీళ్ళిద్దరికి గుణపాఠం చెప్పడానికి ఎక్కడికైనా వెళ్తా నేను. దీనిపైన మాత్రం వదిలే ప్రసక్తే లేదు. మొత్తం పైన వీళ్ళిద్దరికి పనిష్మెంట్, పనిష్మెంట్, పనిష్మెంట్ అయ్యి వీళ్ళిద్దరికి పనిష్మెంట్ ఒక గుణపాఠం చెప్పే వరకు నేను నిద్రపోను. ఎక్కడికి వాళ్ళని వదిలే ప్రసక్తి లేదు. ఎక్కడికైనా ఎక్కడి దాకైనా వెళ్ళడానికి నేను సిద్ధం. చూసారా, ఇంత ఉంది ఈ కట్టలో, ఈ కట్టలో ఇంతమంది ఉన్నారు. మీరు కూడా ప్రైవేట్ కంప్లైంట్ వేసిన వాళ్ళు ఒక సెషన్ కోర్ట్ అంటే మామూలుగా నియోజకవర్గం కోర్టులో వేసినప్పుడు కానీ రిజెక్ట్ అయితే ఫీల్ అయ్యి బాధపడి ఆగిపోవద్దండి. న్యాయం కోసం ఎక్కడికైనా పోరాడచ్చు. మనలో డిస్టిక్ కోర్టులో మనం అప్పీల్ చేసుకోవచ్చు. డిస్టిక్ కోర్టులో కాకపోతే పైన హైకోర్టు ఉంది, హైకోర్టు అంటే సుప్రీం కోర్టు, ఎక్కడో చోట మనకి న్యాయం జరుగుతుంది. సో మనకి న్యాయం జరిగినప్పుడు అప్పీల్ చేసినప్పుడు ఉన్నప్పుడు వాళ్ళ పైన కూడా కేసు ఫైల్ అయ్యే అవకాశం ఉంటుంది. సో వాళ్ళు ఏదేదో సంథింగ్ ఉంటాయి, అవన్నీ నేను చెప్పలేను మీకు. సో ఇది పరిస్థితి. ఇది నా నెక్స్ట్ ఫర్దర్ స్టెప్ అనమాట. మనకి నాకైతే చిలకాల శత్రువు వీళ్ళిద్దరే అనమాట. జీవితం ఒకరి వల్ల కోల్పోయినా కుటుంబాన్ని కోల్పోయేదాన్ని కాబట్టి ఇద్దరు నాకు జీవితకాల శత్రువులు. ఎంతమంది మధ్యలో ఎంతమంది ఎన్ని చేసినా వదిలేసినా కానీ వీళ్ళిద్దరు మాత్రం నేను వదలను, జీవితంలో మర్చిపోను కూడా అనమాట. ఇది ఒక మంచి వాళ్ళకు గుణపాఠం అయితే నేర్పించాలా. ప్రతి సామాన్యుడు ప్రశ్నించాలా, ప్రతి సామాన్యుడు ఎదిరించాలి. సో ఈ రోజు కాకపోయినా రేపు కాకపోయినా ఏదో ఒక రోజు జనాలు ప్రశ్నిస్తారనే ధైర్యంతో నేను గొంతెత్తి మాట్లాడుతున్నా. గొంతెత్తి మాట్లాడకపోయినా నీకేం అవసరం అనొచ్చు. ప్రతి ఒక్కరు నీకేం అవసరం, నాకెందుకు నీకెందుకు అనుకుంటే పోతే సొసైటీ ఇట్లనే పోతది. సో ఇది ధర్మవరం కోర్టు కట్ట నేను డిస్ట్రిక్ట్ కోర్టులో ఫైల్ చేయబోతున్నా. దీని అప్డేట్ ఏమైందనేది నేను వేసిన తర్వాత మళ్ళీ చెప్తా మీకు నెక్స్ట్ వీడియోలో. అంటే మనం ఇంకా ఏం జరుగుతుందో మనకు తెలియదా. ఇప్పుడు కింద స్థాయి నుంచి పై స్థాయికి వెళ్తున్నా. నేను జీవితంలో ఎప్పుడు, నేను నిజంగా అంటే జీవితంలో ఎప్పుడు అనుకోలేదు ఇంత స్థాయికి వెళ్తానని, ఇట్లా జడ్జిల మీద పోరాడతానని, డిఎస్పీల పైన పోరాడతానని, డిఎస్పీలతోనే పోరాడతానని అసలు నా లైఫ్లో నేను అనుకోలే. నేనే కాదు, నాకు సంబంధించి మా రిలేటివ్స్లో, మా బ్లడ్ రిలేషన్లో చాలా మంది ఉన్నారు కదా. ఎస్పీ ఆఫీస్ ఎట్లుంటుందో తెలియదు, డిఎస్పీ ఆఫీస్ ఎట్లుంటుందో తెలియదు, కలెక్టర్ ఆఫీస్ ఎట్లుంటుందో తెలియదు. వీళ్ళెవరు ఎవరు అక్కడ వెళ్ళిన వాళ్ళు కాదు. మాకు బేసిక్గా మా వృత్తి మగ్గాలు, మగ్గాలు నేసే వాళ్ళకి చాలా మందికి బయట ప్రపంచాలు తెలియదు, బయట అధికారులు తెలియదు, వాళ్ళతో ఎలా ఫైట్ చేయాలో కూడా తెలియదు. మా చేనేతల్లో ఫస్ట్ టైం ఇంకా ఉండొచ్చు, మా బ్లడ్ రిలేషన్లోనే చెప్తున్నా, మొదటి వ్యక్తి నేనే ఇలా బయటకు వచ్చి ఇలా అందరి మీద ఫైట్ చేస్తున్న వ్యక్తి నేనే. కాబట్టి ఇట్లా నేను నిజంగా అంటే జీవితంలో ఇలా పోరాడాల్సి వస్తుంది, ఎమ్మెల్యేగా పోటీ చేయాల్సి వస్తుంది, ఇదంతా ఇట్లా జరుగుతుంది నేను నిజం కలలో అనుకోలేదు. ఇట్లా లాస్ట్ జడ్జి పైన కూడా నేను అప్పీల్కి వెళ్తాను, జడ్జి పైన కూడా పోరాడతాను అనేది అసలు నేను ఎప్పుడు జీవితంలో అనుకోలే. అనుకోనివన్నీ నా జీవితంలో జరుగుతున్నాయి. మరి ఇవెందుకు సంకేతాలు, ముందు ముందు ఏమవుతుందో నాకు కూడా తెలీదు. కానీ న్యాయం కోసం పోరాడితే తప్పులేదు, ఎన్నైనా కష్టాలు వస్తాయి, మనం దాన్ని ముందుకు ఎదుర్కోవాలి. ఈ ఒక్క కేసుని ఒకటి నేను గెలవడం వల్ల నన్ను చూసి సామాన్యుడు ముందుకొచ్చి వాళ్ళు కూడా వాళ్ళ ఎదుర్కొంటారన్న ఉద్దేశంతో నేను చెప్తున్నా. ఇది ఆల్రెడీ హైకోర్టులో క్వాష్ నడుస్తుంది. మీకు అందరికీ తెలిసినదే క్వాష్ అనేది. వాళ్ళు చెప్పారు, క్వాష్ చేసిన తర్వాత మా అమ్మకి స్టే వచ్చింది, మీకు అందరికీ తెలిసిన విషయమే. తర్వాత కౌంటర్ వేయమని హైకోర్టు కింద స్థాయి కోర్టుకి ఇట్లా డిఎస్పీ లెవెల్ వాళ్ళకి వాళ్ళు సోకాజ్ నోటీస్ ఇచ్చారు. వాళ్ళు ఇంకా వేయలేదనుకుంటా. ఏమవుతుందంటే వాళ్ళు ఒకవేళ కౌంటర్ వేయకపోతే డిస్పోజ్ అయిపోతుంది, అంటే కేసు ఆటోమేటిక్గా కేసు కూడా కొట్టేస్తారనమాట. అంటే కింద స్థాయి కింద వాళ్ళు పైకి రాలేదు కదా, సో వాళ్ళకి ఇంట్రెస్ట్ లేదనే ఉద్దేశంతో కేసు కొట్టి పడేస్తారనమాట. ఎక్స్పర్ట్ అయిపోతుంది నా కేసు అనేది, తొందరలో ఎక్స్పర్ట్ అవ్వచ్చు. వీళ్ళు కౌంటర్ అయిపోతే ఆటోమేటిక్గా కొట్టేస్తారు కేసు అనేది. సో అది కూడా గుడ్ న్యూస్ చెప్తా, తొందరలో తొందరలో చెప్తా. కానీ నేను మాత్రం నాకు డ్యామేజ్ చేసిన ఏ ఒక్కరిని అందరినీ గుర్తుపెట్టుకున్నా, ఏ ఒక్కరిని వదలను. అందరినీ ఒక్కసారి అటాక్ చేయకపోవచ్చు, నేను ఒక్కొక్కరిని ఒకసారి అటాక్ చేస్తాను అనమాట. వీళ్ళు దొరికినప్పుడల్లా పోరాడుతూనే ఉంటా అనమాట, గుర్తుపెట్టుకోవాలి ఇది. కొంతమంది, అందరూ కాదు.
దీని పరిస్థితి ఏంది ఏందనేది నెక్స్ట్. చాలా బరువు ఉంది కట్ట. ఫస్ట్ టైం ప్రైవేట్ కేసు ఇది, ప్రైవేట్ కేసు. నా ఎల్ఎల్బి పూర్తయినప్పుడు నేను ఎలాగో ప్రైవేట్ కేసు నేర్చుకోవాలి కదా, కానీ ఇప్పుడు నాకు ముందుగా ముందస్తుగానే నేర్చుకుంటున్నా ఒక్కొక్కటి ఏందనేది, అప్పుడు ఉపయోగపడుతుంది. So thank you. Video అయితే షేర్ చేయండి, లైక్ చేయండి, నచ్చితే ఫాలో అయ్యండి. నేను నా వాళ్ళతో కంటే కూడా మీతోనే పంచుకుంటా, ఎందుకంటే నాకు మీతో పంచుకుంటేనే హ్యాపీనెస్ ఉంటుంది. మీ వల్ల నేను ఈ స్థాయికి వచ్చిన, ఇంకా ఎదిగిన మీ సపోర్ట్ వల్లే. నాకు ఇంట్లో, మా కుటుంబంలో, రిలేటివ్స్లో కూడా నాకు సపోర్ట్ లేకపోయినా మీ వల్ల నాకు దగ్గరుండి వెన్ను తట్టకపోయినా వీడియోలో అయినా మీరు సపోర్ట్ చేసినారు. మీ వీడియోల వల్ల, మీ సపోర్ట్ వల్ల ఇంత దాకా వెళ్ళాను కాబట్టి సో మీరే అనమాట. సో ఇది, సో ఈ వీడియో అయితే మళ్ళీ నెక్స్ట్ అప్డేట్లో, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ వస్తాను. Thank you so much.